ఓటు వేశారా?
అవి తీసుకెళ్ళాము నువ్వు.
ప్రజలందరూ ఎక్కడెక్కడి నుంచి వచ్చి వాళ్ళ యొక్క ఓటును ఉపయోగించుకుంటున్నారు. ప్రజలు మార్పు కోరుకుంటున్నారు అంటానికే మధ్యాహ్నానికే 65% దాకా పోలింగ్ అయిందంటే అదే ఒక మా కూటమి యొక్క విజయానికి ఒక నిదర్శనం. తప్పనిసరిగా జనాలు ప్రజలందరూ మార్పును కోరుకుంటున్నారని మేము భావిస్తున్నాం.
నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఏదైతే ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఈ రాష్ట్ర శాంతియుతంగా ఉండాలని చెప్పి మరి ఈ కూటమిని ఏర్పాటు చేశారో, మరి ఆ కూటమిలో భాగంగా ఈ రోజున జరిగిన ఎన్నికలు రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా మరి భీమవరం నియోజకవర్గంలో కూడా ఎంతో శాంతియుతంగా ఎన్నికలు జరుగుతున్నాయి. మరి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారని ఎదురు చూసిన ఈ నియోజకవర్గంలో రాష్ట్రంలో నేను ఎక్కడైనా పోటీ చేస్తే గెలుస్తాను, భీమవరం నియోజకవర్గం సస్యశ్యామలంగా ఉండాలన్నా, శాంతి భద్రతలతో ఉండాలన్నా అందరికీ అందుబాటులో ఉండే నాయకుడు, మంచి నాయకుడు పులపర్తి రామాంజనేయులు గారు, అంజిబాబు గారు అవుతేనే ఇక్కడ అది సాధ్యమని చెప్పి మరి ఆయన్ని నిలబెడతాం.
పోలింగ్కి ప్రజలు భారీ ఎత్తున వచ్చి ఓట్లు వేస్తున్నారు. ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఓట్లు వేస్తున్నారు.
ఇవాళ మరి ఉదయం 6 గంటల నుంచి ఎండని కూడా ఆలోచించకుండా ప్రతి ఓటరు వచ్చి ఓటుని వినియోగించుకుని శాంతియుతంగా జరిగే ఎన్నికలకి ఓటర్ ప్రజలందరికీ కూడా మనవి చేసుకుంటూ ఇంకా అందరూ కూడా తరలి వచ్చి ఓటుని వినియోగించుకోవాలని మనసు.
ఏ పోలింగ్ కేంద్రం కాడ చూసినా కూడా పెద్ద పెద్ద క్యూలు ఉన్నాయి. అంటే ఈసారి